సంఘములో క్రమము అంటే ఏంటో నేటి కాలములో తెలియక వారికి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నారు. అలా జీవించకూడదు ప్రియులారా. పౌలు గారు అదే చెప్తున్నాడు, సంఘములో మీరు మర్యాదగా క్రమముగా మీరు నడుచుకోండి. ఎందుకు అంటే దేవుడు ఆశించేది మర్యాద, దేవుడు కోరుకునేది క్రమశిక్షణ. అవి లేకుండా మనం ఏది చేసినా దేవునికి ఇష్టం ఉండదు. ఈరోజు దేవుని మర్యాద మనము ఎలా ప్రదర్శించగలము అంటే, 7 గంటల నుండి 9:30 వరకు ఆరాధన జరుగుతుంది. దేవుని కోసం వచ్చేవారు, దేవుని గౌరవించేవారు, దేవుని మర్యాదించేవారు ఎలా ఉంటారంటే, ముందుగానే పావు గంట ముందుగానే, అరగంట ముందుగానే వచ్చేస్తారు. మనకు ఒక అధికారి తెలుసు అనుకోండి, రేపు రమ్మని ఆ అధికారి మనకు ఫోన్ చేసి చెప్పాడు అనుకోండి, ఎప్పుడు వెళ్తాం? ఆయన చెప్పిన సమయానికి ముందే వెళ్ళిపోతాం. దేవుని ఆరాధించుకోవడానికి, ప్రభువును ఘనపరుచుకోవడానికి మర్యాద కలిగిన వారంగా ఉండాలి, దేవుణ్ణి మర్యాదించే వారంగా ఉండాలి. ప్రియ దేవుని పిల్లలరా, దేవుడంటే కొంతమందికి లెక్కలేదు, దైవజనుడన్నా కూడా లెక్కలేదు. చాలామంది వారికి ఇష్టమైన భక్తి చేసుకుంటూ ఉంటారు. అందుకోసమే ఈరోజు సంఘములో మర్యాదగాను క్రమముగాను నడుచుకోవాలి. చాలామంది క్రమంలో లేకుండగా, దేవుణ్ణి మర్యాద లేకుండా అల్లరి అల్లరి అల్లరి. పౌలు గారు అక్కడ చూసింది అదే అన్నమాట. ఆ 33వ వాక్యంలో పరిశుద్ధుల సంఘములో దేవుడు సమాధానము కర్త కానీ అల్లరికి కర్త కాడు, సమాధానానికి కర్త. అందుకోసమే నేను ఎక్కువగా డీసెంట్గా ఉండాలంటాను. నేను దేవుని సన్నిధిలో మనము చాలా క్రమశిక్షణతో, దేవుని మర్యాదతో మనము ఆరాధనలో కనబడాలి ప్రియులారా. నన్ను ఘనపరచువాన్ని నేను ఘనపరుస్తానన్నాడు దేవుడు. ఇంకో విషయం చెప్తాను మీకు నేను.
సంఘములో దైవ సేవకులు ఎవరు అనేది మొదటిగా మీకు చెప్తాను. ఎందుకంటే దైవ సేవకుడు మేము ఒకటే అన్నట్టుగా ఉంటారు. దైవ సేవకుని స్థాయి వేరు, విశ్వాసుల స్థాయి వేరు, ఒకటి గారు. దైవ సేవకుడు ఎవరు అని తెలియక ఆయన చేత ప్రార్థన చేయించుకునేది ఏంటి, మా ప్రార్థన ఏమైనట్టు? దైవ సేవకుల చేత ఎందుకు ప్రార్థించుకోవాలి, మా ప్రార్థన ఏమైనట్టు ఎవరు చెప్పారు మీకు? దైవ సేవకుడి గురించి సరిగా చదువుకుంటే, దైవ సేవకులు ఎవరో సరిగ్గా అర్థం చేసుకుంటే నువ్వు క్రమంలో బతుకుతావు. అర్థమవుతుందా? ఒక సహోదరుడు 5 సంవత్సరాలు చూస్తూ ఉన్నాను ఫేస్బుక్లో, వేరే పోస్ట్ పెట్టడు. ఏం పోస్ట్ పెడతాడంటే, మీ దశమ భాగాలను బేదలకు ఇవ్వండి, పాస్టర్లకు ఇవ్వకండి, వాళ్ళు కారులో తిరుగుతున్నారు, వారు డాబాలు కట్టుకుంటున్నారు, వారు చాలా హోందాగా ఉంటున్నారు, వాళ్ళని మీరు కోటీశ్వరులు చేస్తున్నారు. ఈ పోస్ట్ పెట్టిన అబ్బాయి ఏమో అమెరికాలో ఉద్యోగం చేసుకుంటూ లక్షల రూపాయలు సంపాదిస్తూ అక్కడి నుంచి ఈ తెలుగులో పోస్టులు పెడతా ఉంటాడు, మీ దశమ భాగాలు పాస్టర్లు ఇవ్వకండి. ఆ వ్యక్తికి ఏం తెలియదు, దేవుని మర్యాద తెలియదు, క్రమం తెలియదు. అర్థమవుతుందా? లేదంటే వాక్యం చెబుతుంది. ఏమని చెబుతుంది? రెఫరెన్స్ ఇచ్చాడు చూడండి ఒకసారి. మార్కు సువార్త 10వ అధ్యాయం 21వ వాక్యాన్ని మీరు చదవండి ప్రియులారా. అక్కడ ఏముందో చూడండి. యేసు ఆ ధనవంతుని చూచి అతన్ని ప్రేమించి, నీకు ఒకటి కొదువుగా ఉన్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బేదలకిమ్ము. బేదలకి ఇస్తే నువ్వు పరలోకానికి వెళ్తావు. పాస్టర్కి ఇస్తే అతడు ధనవంతుడైపోతాడు. ఎవరికి ఇవ్వాలి? బేదలకి ఇవ్వాలి. దయచేసి ప్రియ దేవుని పిల్లలారా, యేసు ఏమంటున్నాడు? అమ్మా, నీకు కలిగినది అమ్మి ఎవరికి ఇమ్మంటున్నాడు? ఎవరు కాదన్నారు? బీదలకి ఇస్తే మీరు పరలోకానికి వెళ్తారు. పాస్టర్కి ఇస్తే అది పరలోకం చేరదు. వారు మంచి మంచి కార్లు కొంటారు, మంచి మంచి ఇల్లు కట్టుకొని మంచి మంచి కార్పొరేట్ పాస్టర్లుగా తయారైపోతారు. కనుక మనం దశమ భాగాలు ఇవ్వవలసిన పని లేదు. ఎవరికి ఇవ్వాలి? బీదలకి ఇవ్వాలి. ఈరోజు క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలారా, అమెరికా నుంచి పెట్టిన ఆ పోస్టును బట్టి ఎంతోమంది భ్రష్టులుగా తయారైపోయారు. కారణం ఏంటంటే బైబిల్ చదవరు. బైబిల్ చదవకనే పాడైపోతున్నారు. మీ ధనాన్ని, మీ డబ్బును ఎవరికి ఇవ్వాలి? బీదలకు ఇవ్వండి, మీరు పరలోకానికి వెళ్ళిపోతారు. నేను మిమ్మల్ని క్వశ్చన్ వేస్తాను. నేను ఏ రకము బీదలకు ఇస్తే పరలోకానికి వెళ్తారు? వాడు తాగుపోతాడు అనుకోండి, వాడు పేకాట ఆడతాడు అనుకోండి, వాడు తిరుగుబోతు అనుకోండి, వాడికి ఏం లేదు అనుకో, డబ్బు లేదు, ఏం లేదు, భేదవాడు, వానికి ఇచ్చేస్తే పరలోకానికి వెళ్ళిపోతామా? మరి ఉందిగా వాక్యం. ఏ రకము భేదవాళ్ళు? దేవుడు చెప్పాడు బీదలకు ఇస్తే మీరు పరలోకానికి వెళ్తాడు. ఆ వాస్తవమే. బీదలు రెండు రకాలు ప్రియులారా, రెండు రకాల బీదలు ఉన్నారు. ఒకటి చూడండి, ద్వితీయోపదేశ కాండం 15వ అధ్యాయం 5వ వాక్యాన్ని చదవండి. చదవండి.
కావున నేను నీకు ఆజ్ఞాపించుచున్న
కావున నేను మీకు ఆజ్ఞాపించుచున్న
ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకొనుటకు
ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకున్నట్టుకు
దేవుడైన యెహోవా మాటను శ్రద్ధగా విని యెడల
మీ దేవుడిని యెహోవా మాటను శ్రద్ధగా విన్న యెడల.
బీదలు
అంటే బీదలు ఉన్నారంటే ఏంటి? దేవుని ఆజ్ఞలను పాటించని వారు, దేవుని గౌరవించేవారు కాదు వీళ్ళు, దేవుణ్ణి కొరకు జీవించేవారు కాదట వాళ్ళు. దేవుని ఆజ్ఞలను వ్యతిరేకించే అటువంటి వారు, దేవుని ఆజ్ఞను వ్యతిరేకించే వారు. బైబిల్ ఏం చెప్తా తెలుసా? ఆజ్ఞను అతిక్రమిస్తే పాపం. పాపముతో జీవించే బీదల వాళ్ళు అక్కడ ఉండేది.
వారి పాపమే వారిని పేదరికంలో తీసుకొచ్చింది. తాగుబోతూ ఇళ్ళకెళ్ళండి ఏముంటుందో, దరిద్రం ఉంటుంది. తాగుబోతుడు ఇంటికి వెళితే ఏముంటుంది? ఆ భార్య చెప్తుంది, దరిద్రాన్ని అనుభవిస్తున్నామండి, తినేదానికి తిండి లేక అల్లాడిపోతున్నామండి, సంతోషం లేదు, సమాధానం లేదు. దేవుని ఆజ్ఞను వ్యతిరేకించే పాపము కలిగిన బీదలక ప్రభు ఇమ్మంది. ఏ బీదలకి ఇమ్మన్నాడు? ఓ అమెరికాలో ఉన్న సహోదరుడా, ఏ బీదలకి ఇమ్మన్నాడు తెలుసా మీకు? చూడండి ఇప్పుడు లూకా సువార్త 6వ అధ్యాయం 20వ వాక్యం.
అంతటా ఆయన
అంతటా ఆయన
తన శిష్యుల తట్టు పారచూచి
తన శిష్యుల తట్టు పారజూచి ఇట్లా నేను,
ఇట్లనెను, బీదలైన మీరు ధన్యులు.
ఎవరట? క్రీస్తు కోసం వారు బీదలైపోయారు. ఎవరళ్ళు? శిష్యులు. పరలోక రాజ్యం మీది, వాళ్ళకి కదా ఇవ్వాల్సింది, వారికి కదా ఇమ్మని ప్రభు చెప్పాడు. బీదలకి ఎన్ని మీ డబ్బు తీసుకెళ్ళి అంటే రోడ్ల మీద తిరిగే బీదలకి ఏమంది యేసు ప్రభు? చెప్పండి అమ్మా, ఏ బీదలకి? ప్రభు సేవ కోసం సమస్తమును వదిలిపెట్టి, ప్రభు సేవ కోసం వారి ఉద్యోగాలు వదిలిపెట్టి, వారి సమస్త వైభవాన్ని వదిలిపెట్టి, ప్రభువా నీవే నాకు సమస్తం సర్వమని ఆ శిష్యులు, వారు ఒకప్పుడు ధనవంతులు, ఆయన నిమిత్తం వారు దరిద్రులైపోయారు, భేదవారైపోయారు. నా నిమిత్తం బీదలైన మీరు ధన్యులు, పరలోక రాజ్యం. ఇప్పుడు చెప్పాలి, సమస్తమును అమ్మి బీదల కిండి పరలోకానికి వెళ్తారంటే ఎవరు ఆ బీదలు? దేవుని సేవ కోసము సమస్తము వదిలిపెట్టి దేవా నీవే సమస్తమని ప్రభు మీద ఆధారపడి జీవించే దైవజనులు వాళ్ళండి బీదలంటే. అంతేగాని రోడ్ల మీద తిరిగే బీదలు కాదు ప్రభు చెప్పింది. అర్థమవుతుందా? శిష్యులందరూ ఒకప్పుడు ధనవంతులు, సమస్తాన్ని వదిలిపెట్టేశారు వారు. వారి దోణిలను, వారి వలలను, వారి ఇండ్లను, వారి సమస్తాన్ని వదిలిపెట్టి దేవుని కోసం వారు నిరుపేదలైపోయారు.
అందుకోసమే సంఘంలో క్రమాలు సరిగా నేర్చుకోవాలి. ఓ చోట ఒక వాక్యం ఉంటుంది, ఆ వాక్యానికి అర్థం ఎక్కడుందో తెలుసుకోవాలి. మీకు నేను కరెక్ట్ చెప్పానా? ఇప్పుడు కరెక్ట్గా చెప్పానా? ఇంకే సందేహం ఉందా అందులో ఏమన్నా? ఏమన్నా చెప్పండి. చూడండి, ఇంకో మాట కూడా చూడండి. మార్కు సువార్త 8వ అధ్యాయం 35వ వాక్యం చదవండి. అక్కడ ఏముందో చూడండి.
తన ప్రాణమును రక్షించుకొనువారు
తమ ప్రాణములను రక్షించుకొనువారు
పోగొట్టుకొను.
దాన్ని పోగొట్టుకునను నా నిమిత్తం, సువార్త నిమిత్తం.
నా నిమిత్తమును సువార్త నిమిత్తమును ప్రాణమును పోగొట్టుకొనువాడు.
బాగా వినండి ప్రియులారా, నా నిమిత్తము సువార్త నిమిత్తం. నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను మీ గ్రామానికి? యేసు ప్రభు కోసం వచ్చానా? యేసు ప్రభు వారి యొక్క సువార్త కోసం వచ్చానా? ఇంకేమన్నా దానికోసం వచ్చానా? ప్రభు నా రక్షకుడు, ప్రభు తన సేవకునిగా నన్ను పిలుచుకున్నాడు. ఆయన నాకు తెలియజేసే సంగతులు సువార్తలు మీకు ప్రకటించడానికి వచ్చాను నేను. సమస్తాన్ని వదిలిపెట్టి మీ మధ్యకు వచ్చాను నేను. నా నిమిత్తము ఎవడు సమస్తాన్ని పోగొట్టుకుంటాడో వారి ప్రాణాలు రక్షించుకుంటారు. సంఘంలో క్రమము లేకుండగా, మర్యాద తెలియకుండగా భక్తి చేస్తూ ఉన్నారు. ఈరోజు అంధత్వం పోవాలి. చాలామంది భక్తి యొక్క శక్తిని అనుభవించలేకపోతున్నారు. కొంతకాలానికి ఏమవుతుందో తెలుసా? సామెతల గ్రంథం 14వ అధ్యాయంలో 14వ వాక్యంలో, భక్తి విడిచిన వాని మార్గము వానికే వెక్కసమగును. భక్తిని మరిచిన వాడు, భక్తిని వదిలిపెట్టిన వాడు వానికే ఏమవుతుందట? అసహ్యమేస్తుంది. వాడు మార్గం, వాడి జీవితమే వాడికే అసహ్యమేస్తుంది. నేర్చుకునేటట్టుగా ఉండండి. దైవ సేవకుల దగ్గర నేర్చుకునేటట్టుగా ఉండండి. దైవ సేవకుడు నేను ఒక్కటే ఊహించుకోక ఊహల్లో దైవజనుడు లోకము నుంచి వేరు చేయబడినవాడు, సమర్పించబడినవాడు, అభిషిక్తుడు, దైవ జ్ఞానము చేత నింపబడినవాడు.
దైవ సన్నిధిలో ఎక్కువగా అనుభవించేవాడు. నేను మీకు ఒక వాక్యం చూపిస్తాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 15, 16 వాక్యాలు మనం చదువుతున్నప్పుడు, క్రీస్తు యేసునందు మీకు ఉపదేశకులు 10,000 మంది ఉన్న తండ్రులు అనేకులు లేరు. క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని, నేను మిమ్మల్ని కన్నాను, వాక్యము ద్వారా కన్నాను. నేను ఎవరిని తెలుసా? చెప్పాలి మీకు తండ్రిని. దైవ సేవకుడు అంటే ఎవరో చాలామందికి తెలియక, ఆయన కూడా సహోదరుడేనండి. అవును సహోదరుడే, కాదనలేదు. కానీ అతన్ని పిలిచిన పిలుపు వేరు.